హాయ్ అండి, welcome to Mahi vlogs. బెండకాయ ఫ్రై చాలా సులువుగా అండ్ చాలా టేస్టీగా పిల్లలు చాలా ఇష్టంగా తినే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం మరి రండి. ముందుగా వచ్చేసి రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, బెండకాయలు, ఉప్పు, కారం, పసుపు. బెండకాయలని చక్రాల కింద, ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని అవి కూడా వేసి అందులో చిన్న చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తం అన్నీ కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చేసుకోవాలి. ఈ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకున్నాక చూస్తే కనుక మనకు మగ్గిపోద్దండి కరెక్ట్గానే. చూసారు కదా, మీకు తెలియాలంటే కనుక ఒకసారి గరిటె ఇలా నొక్కి చూస్తే మగ్గిందో లేదో తెలుస్తుంది. ఇలా మగ్గిపోయినాక ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ఒక చిటికెడు పసుపు ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇందులోకి అసలు వాటర్ అన్నది యాడ్ చేయకూడదండి. ఇది కలుపుతుండగా బెండకాయలో ఉన్న ఆ జిగురుకే మనకి వాటర్ ప్యూరీ కింద వస్తుంది. అందుకనేసి అసలు మీరు వాటర్ అన్నది యాడ్ చేయొద్దు. ఇవన్నీ బాగా కలిసినాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి చూసినాక చూసారు కదా, ఈ ఆయిల్ ఎలా తేట తేలినట్టు వచ్చిందంటే మనకు ఫ్రై పర్ఫెక్ట్గా అయిపోయినట్లు లెక్క. ఇప్పుడు పిల్లలకి వేడి వేడి అన్నంలో కనుక సర్వ్ చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. ఇంకేమైనా వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Like and subscribe, please.